అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. Ramayanam, రాముడు ఈ రెండు పదాలు పలకకుండా భారతదేశానికి ఇన్ని వేల సంవత్సరాల తరువాత కూడా తెల్లారదు. కౌసల్య సుప్రజారామ అంటూ సుప్రభాతం చదివితేనే కానీ హిందూ దేవుళ్ళు మేలుకోరు. రాముడు పౌరాణిక పాత్ర కాదు, ఒక చరిత్ర. ఈ భూమిని పరిపాలించిన గొప్ప చక్రవర్తి, ధర్మస్వరూపుడు. ఆయన పుట్టింది నిజం, పెరిగింది నిజం, రావణ సంహారం చేసింది వాస్తవం. Ramayanam పుక్కింటి పురాణం కాదు, భారతాన వేల ఏళ్ల నాడే వెలసిల్లిన నాగరికత మూలం. దుష్ట శిక్షణ కోసం ఈ భూమి మీద అవతరించిన శ్రీమన్నారాయణుడే రాముడు. తరతరాలుగా వేల సంవత్సరాలుగా మన భారతీయుల మహోన్నత ఇతిహాసమే Ramayanam. అయితే మనమిప్పుడు రామచంద్రమూర్తి జన్మించిన జనన ఘట్టాన్ని గురించి ఈ వీడియోలో వివరించుకుందాం. ఒకానొకప్పుడు అయోధ్యకు ధైర్యశాలి, న్యాయశీలి అయిన పరిపాలకుడు ఉండేవాడు. ఆయన పేరే దశరథ మహారాజు. అతడు సూర్యవంశంలో జన్మించాడు. కోసలరాజు కుమార్తెను అతడు వివాహం చేసుకున్నాడు. కొంతకాలానికి తనకు సంతానం లేకపోవడంతో దశరథ మహారాజు చింతాక్రాంతుడయ్యాడు. అందువల్ల కౌసల్యాదేవి సలహాతో దశరథ మహారాజు సుమిత్ర తరువాత కైకను వివాహం చేసుకున్నాడు. సంతానం కలగకపోవడంతో దశరథ మహారాజు కలత చెందాడు. కుల గురువు అయిన వశిష్ఠ మహర్షిని ప్రార్థించాడు. పావనుడైన మహర్షి భగవంతుని అనుగ్రహంతో సంతానం కలగడానికి చేసే పుత్రకామేష్టి యాగాన్ని చేయమని సలహా ఇచ్చాడు. ఋష్యశృంగుల వారు యాగం చేయగానే యాగాగ్ని నుండి ఒక మహనీయ మూర్తి ఉద్భవించాడు. అతడు మెరిసే పాత్రను తన చేతితో పట్టుకున్నాడు. ఇంతలో ఆకాశవాణి ఇలా చెప్పింది: మహారాజా, ఈ పాత్రను స్వీకరించు. దానిలో తెచ్చిన పాయసాన్ని మూడు భాగాలుగా చేసి ముగ్గురు రాణులకు ఇయ్యమని ప్రతిధ్వనించింది. రాజు ఆ పాయసం అందుకోగానే ఆ దివ్య రూపం అదృశ్యమైపోయింది. ఆ పాయసం ముగ్గురు రాణులకు పంచబడింది. కానీ ఒక గ్రద్ద సుమిత్ర పాయస పాత్రను హఠాత్తుగా ఎత్తుకుని పోయింది. రాణులు కౌసల్య, కైకేయి తమ పాయసాన్ని సుమిత్రతో పంచుకున్నారు. అనుకున్న సమయానికి ముందే కౌసల్య కుమారుడు రామునికి జన్మనిచ్చింది.
త్రేతాయుగంలో వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో శ్రీరాముడు జన్మించాడని పురాణాలు పేర్కొంటున్నాయి. శ్రీరాముడు అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటల సమయంలో జన్మించాడు. రాముడు జన్మించడంతో ప్రకృతి పులకరించింది. అడవులు అందమైన పుష్పాలతో నిండి ఉన్నాయి. నదులు వేగంగా ప్రవహించి ఆనందంతో పాడాయి. రాణి కౌసల్యాదేవి రాముడికి జన్మనిచ్చినప్పుడు సూర్యుడు, చంద్రుడు మరియు నక్షత్రాలు మనోహరంగా వేచి ఉన్నాయి. తరువాత అతనికి శ్రీరాముడు అని పేరు పెట్టారు. తర్వాత భరతుడు కైకేయికి జన్మించాడు. సుమిత్రాదేవి కవలలు లక్ష్మణ శత్రుఘ్నులకు జన్మనిచ్చింది. దశరథుడు తన నలుగురు కుమారుల జననాన్ని శోభాయమానంగా, వైభవంగా, ఉత్సవంగా జరిపాడు. వారు సాధారణమైన పిల్లలు కారు. వారు దివ్యులు. వారు అన్ని ప్రత్యేకతలు ఉన్నవారు. తమ కుమారుడు లక్ష్మణుడు రాత్రింబవళ్ళు ఏడవడం సుమిత్రాదేవి గమనించింది. వైద్యులు అతనిని పరీక్షించారు, ఔషధాలిచ్చారు. కానీ వాటి ప్రభావం ఏమాత్రమూ పనిచేయలేదు. చివరికి వశిష్ఠుని సలహాతో రాముని ఉయ్యాలలోనే లక్ష్మణుణ్ణి కూడా ఉంచారు. వెంటనే అతడు తన ఏడ్పు ఆపేశాడు. అదేవిధంగా శత్రుఘ్నుడు భరతునితో ఉన్నప్పుడే సంతోషంగా ఉండేవాడు. చూశారు కదండి, ఈ వీడియోలో మనం శ్రీరామచంద్రమూర్తి జనన ఘట్టాన్ని తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.